హలో ఫ్రెండ్స్, నేను Govind building contractor. మొన్న కొత్త ఇల్లు ఒకటి స్టార్ట్ చేసాము. స్టార్ట్ చేసి ముగ్గేసిన తర్వాత లొందలు తీసి తీస్తాం కదా, లొందలు మనం జేసీబీతో తీస్తే తొందరగా అవుతాయి అనుకుంటారు అందరూ. కానీ జేసీబీతో తీస్తే జేసీబీ యొక్క పళ్ళు ఉంటాయి కదా, అవి అవి మనం లోతుగా తీసినప్పుడు లోపటికి ఒక ఆరు ఇంచుల పైనే పొక్కబడుతుంది. లోపటికి పడినప్పుడు ఏంటంటే ఈ మన బ్రషింగ్ చేసేటోళ్ళు ఏం చేస్తారంటే దాన్ని ఆ కింద దాకా తవ్వకుండా చుట్టూ ఉన్న మట్టి తవ్వి దాని మీద వేసి కప్పెట్టేస్తారు. పెట్టేసినప్పుడు భూమి ఏమవుతుందంటే లూజ్ ఉంటుంది దాని కింద. అందుకని నేనేం చేశానంటే మనం మనుషులతోటి తవ్వించినాము. మనుషులతో తవ్వించి మన కరెక్ట్గా మనకి ఎంత సైజు అవసరం అంత మనుషులతో తవ్విస్తే ఏమవుతుందంటే జేసీబీతో తవ్వించిన దానికి మనుషులతో తవ్వించిన దానికి ఒక థర్టీ పర్సెంట్ ఛార్జెస్ ఎక్కువ అవుతాయి. కానీ బిల్డింగు మనం పిల్లర్ అనేది గట్టిగా కూర్చుంటుంది. అయితే ఏం చేసామంటే ఫ్రెండ్స్, ఇగో అట్లా తవ్వించిన తర్వాత దొడ్డుగంకర ఆరు ఇంచులు వేసినాము. వేసిన తర్వాత మార్కింగ్ చేసాం ఫ్రెండ్స్. దారాలు కట్టినప్పుడు నేను వీడియో తీయలేకపోయినాను, మర్చిపోయాను. అయితే ఆ మార్కింగ్ అనేది చూడండి, పిల్లరు మార్కింగు. సెంటర్ దారం నుంచి రింగ్ ఒకటి మన పిల్లర్ కట్టిన రింగ్ తీసుకొని ఆ సెంటర్ దారం నుంచి సైజు పెట్టి కొట్టేసాం. తర్వాత మళ్ళీ మ్యాట్ పెట్టాము. మ్యాట్ పెట్టిన తర్వాత పిల్లర్ ఇట్లా నిలబెడుతున్నాం ఫ్రెండ్స్, చూడండి. అట్లా పిల్లర్ నిలబెట్టేసి కింద కట్టేయాల. కట్టిన తర్వాత మనం ఏం చేయాలంటే మనం కర్రలు కట్టుకొని గుండు దారం చూసుకోవాలి. చూసుకొని ఆ పిల్లరు మన కంకర పోసేటప్పుడు మనం కొంచెం దగ్గరుండి చూసుకోవాలి. వాళ్ళు ఏంటంటే బండితో పోసేటప్పుడు ఇట్లా ధనుమని వేసేసినప్పుడు పిల్లర్లు అటు ఇటు జరుగుతాయి, జరగకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. అది ఫ్రెండ్స్ మొత్తం మీద ఏమైందంటే ఈ యొక్క పిల్లర్లు నిలబెట్టకు మార్కింగ్ చేసి అంతన పిల్లర్లు నిలబెట్టేసాము. ఇంకా కంకర పోసేటిది పిల్లర్ పోసేటిది కూడా మళ్ళీ మళ్ళీ ఒక వీడియోలో పెడతాను. నేను చెప్పబోయేది ఏంటంటే జేసీబీతో తవ్వేదానికంటే మనుషులతోటి మాన్యువల్గా వర్క్ చేపిస్తే మంచిది. జేసీబీ ఏంటంటే లోపటికల్లా తోడేస్తుంది, ఎలుము ఎలుము తవ్వేస్తుంది, పెద్ద పెద్దగా తవ్వుతుంది, ఉపయోగం లేదు దాని ద్వారా మనకి. మనుషులతో ఏంటంటే మనకి ఎంత అవసరం అంతే తవ్వుకోవచ్చు. కంకర కూడా మనకి కరెక్ట్గా ప్లేస్లో మనకి ఐదు బై ఐదు అయితే నాలుగు బై నాలుగు అయినా ఐదు బై ఐదు అయినా మనకి కరెక్ట్గా ఆ ప్లేస్లోనే మనకి కంకర కరెక్ట్గా కూర్చుంటుంది. కానీ మనుషులతో తవ్విస్తే మనిషిది మంచిది. ఇంటి ఓనర్లకు కానీ మేస్త్రులు కానీ నా సజెషను. మీరు ఏమనుకుంటున్నారో కామెంట్ రూపంలో మీరు మాకు తెలియచేయండి. మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఏదంటే ఈ చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని మీరు లైక్ చేసే ద్వారా అనేకులకి తెలుస్తుంది. అనేకులు వీడియోని చూసి కొన్ని తెలియని విషయాలు తెలుసుకుంటారు. తెలిసిన వాళ్ళు పర్వాలేదు చూసిన. ఇంకోటి ఏంటంటే మొత్తం మీద మనకి వర్కర్లు అనేది కొంచెం మంచి వాళ్ళని పెట్టుకోవాలి. పుట్టింగ్ కాడ మేస్త్రిని కొంచెం తెలియని తెలిసి తెలియని వాళ్ళు పెడితే ఎట్లా అంటే అట్లా పెట్టి కట్టేస్తారు. ఇది ఫ్రెండ్స్ మొత్తమేనా ఇది పిల్లర్ పెట్టే విధానము. పెట్టిన తర్వాత మనం ఇట్లా చూసుకోవాలా, మన లైను అనేది కరెక్ట్గా ఉన్నాయా లేవనేది మనం లైన్లో పెడతాం కదా పిల్లర్లు, చూసుకుంటే మంచిది. ఇక అట్లా ఉన్నాయి అన్ని పిల్లర్లు నిలబెట్టేసినాము. ఇంకా మంచి మంచి వీడియోలు పెట్టాలని ప్రయత్నం చేస్తున్నాము. వర్కర్లు ఎంతో కష్టపడి చేస్తారు ఎండకి. మీరు ఒక లైక్ చేయి లైక్ చేసి షేర్ చేయండి, అనేకులు చూస్తారు. ఈ యొక్క పని వాళ్ళు వీడియో కదా అని చెప్పి పక్కకు నెట్టేయబాకండి ఫ్రెండ్స్, చూడండి, లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, గుండు దారం ఎట్లా చూస్తుండో మేస్త్రి అట్లా గుండు చూసుకోవాలి మనం. తూకం గుండు దారం అని పిలుస్తారు దానికి. అట్లా చూస్తున్నాడు. అది కొంచెం బ్లాక్ సాయిల్ ఉందని చెప్పి ఏడు ఫీట్లుగా ఆరు ఫీట్లు ఏడు ఫీట్లు అట్లా తూయిచ్చాం కొన్ని సైజులు. Okay friends.